ఐదేళ్ల కాలంలోనే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని పాలమూరు రంగారెడ్డి సహా పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి పాలమూరును సస్యశ్యామలం చేస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చారు. ఉదండపూర్, గట్టు, శంకరసముద్రం, నార్లాపూర్ వద్ద జలాశయ పనులను పరిశీలించారు. గట్టు జలాశయం నీటి నిల్వ సామర్థ్యం 10 నుంచి 20 టీఎంసీలకు పెంచే సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తామని చెప్పారు. ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్న కానాయపల్లి పునరావాసం సహా శంకరసముద్రం నుంచి నీటి విడుదలపై వారం రోజుల్లో నివేదిక ఇవ్వాలని కలెక్టర్ను ఆదేశించారు. నిర్వాసితుల సమస్యలపై సానుభూతితో ఉన్నామన్న ఉత్తమ్ వారి సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పనులు వేగవంతం చేయాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి క్షేత్రస్థాయిలో పనులను పరిశీలించారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలంలోని ఉదండాపూర్ జలాశయంతో పాటు గట్టు ఎత్తిపోతల పథకాన్ని సహచర మంత్రి జూపల్లి కృష్ణారావు, ఆర్థిక నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులతో కలిసి ఉత్తమ్ పరిశీలించారు. బీఆర్ఎస్ హయాంలో పాలమూరు రంగారెడ్డికి 27,500 కోట్లు ఖర్చు చేసి ఒక ఎకరాకు నీళ్లు ఇవ్వలేదని విమర్శించారు. కనీసం ప్రాజెక్టుకు నీటి వాటా సాధించలేకపోయారని ఆరోపించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఉదండాపూర్ రిజర్వాయర్ కింద R&Rకు 45 కోట్లు విడుదల చేసినట్లు వివరించారు. పాలమూరు రంగారెడ్డి పూర్తయితే 12 లక్షల ఎకరాలకు సాగునీరు అందించవచ్చని, ఆ చిత్తశుద్దితోనే ప్రభుత్వం ముందుకు సాగుతోందని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. ఉదండాపూర్తో పాటు ఇతర రిజర్వాయర్లలో ముంపునకు గురైన వారికి న్యాయపరంగా పునరావాసం అందిస్తామని వెల్లడించారు. గట్టు ఎత్తిపోతల ప్రాజెక్టు సామర్థ్యం పెంపునకు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఈఎన్సీని మంత్రులు ఆదేశించారు. కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు లిఫ్ట్ ఇరిగేషన్లతో పాటు అన్ని ప్రాజెక్టులను 100కి 100% పూర్తి చేస్తామని ఉత్తమ్ వెల్లడించారు.
మేము హైయెస్ట్ ప్రయారిటీ ప్రాజెక్ట్ గా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ పెట్టుకోవడం జరిగింది. 27,500 కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరా కూడా నీళ్లు ఇవ్వని ఘనత గతంలో 10 ఏళ్లు అధికారంలో ఉన్న వాళ్ళని చెప్పి నేను మనం చేస్తున్నాం. సుమారు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో 12 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలని ఒక సిన్సియారిటీతో, కమిట్మెంట్ తో ముందుకు పోతున్నాము. ఈ శాసనసభ కాలంలో పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసి 12 లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తామని చెప్పి నేను సభాముఖంగా మనం చేస్తున్నా.
ఎన్నికలకు ముందు ఉదండాపూర్ భూ నిర్వాసితులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రాజెక్టుల పనులు ఎలా మొదలు పెడతారని మంత్రుల పర్యటన సందర్భంగా బాధితులు నిరసనకు దిగారు. ఉదండాపూర్ జలాశయాన్ని మంత్రులు ఉత్తమ్, జూపల్లి సందర్శించినప్పుడు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, ఎంపీ మల్లు రవితో నిర్వాసితులు వాగ్వాదానికి దిగారు. ఇచ్చిన మాట ప్రకారం ప్యాకేజ్, వ్యవసాయ భూముల పరిహారాన్ని పెంచాలని కోరారు. పునరావాసం పూర్తయ్యే వరకు ప్రాజెక్టు పనులు జరగనివ్వబోమని భూ నిర్వాసితులు హెచ్చరించారు.
మేము రిజర్వాయర్కి వ్యతిరేకం కాదు. మీరు అన్న మాట ప్రకారంగా మాకు మొత్తం, ఎందుకంటే మేము పోయిన ప్రభుత్వం కూడా మోసపోయినాం, ఈ ప్రభుత్వం కూడా చేస్తుందని మాకు నమ్మకం లేదు. ఎవరి మీద కూడా చెప్పిన ప్రకారంగా చేసి వన్ టైం ఇవ్వండి. మేము ఎందుకంటే నష్టపోయింది మేము ప్రాజెక్ట్ కాదు, ప్రాజెక్ట్ కింద లక్షల మంది బతకొచ్చు. మనం ఈ ప్రాజెక్టుల నుంచి మీరు ప్రాజెక్ట్ గురించి మాట్లాడితే ఏం లాభం?
అనుత్ రెడ్డి వచ్చి ఏం చెప్పిండు, 25 లక్షలు ఇస్తా అన్నాడు ప్యాకేజీ. 16 లక్షలే, 16,30,000 ఇస్తున్నాడు మాకు. ఆయన పెంచిస్తలేడు. మేము సర్వం కోల్పోతున్నాం. మేము సిద్ధంగా ఉంటే మేము సిద్ధంగా ఉంటాం. మాకు ఇంతవరకు ప్లాట్లు లేవు, ఇల్లు లేవు, యావి లేవు. నేను వచ్చి తెలుసుకుంటా అంటే వీడికే 40% పని అయిపోయింది. మళ్ళీ ఇంకా 40% అయితే 2 గంటలు మూస్తే మేము ఉదాహరణ ఎక్కడ పోవాలి, మునిగిపోవాలనా?
పరిహారం పెంపుపై ప్రభుత్వానికి లేఖ రాసినట్లు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వివరించారు. ప్రస్తుతం 3 తండాలకు ప్యాకేజీ డబ్బులు చెల్లించామని, వల్లూరు, ఉదండాపూరు గ్రామాలకు సైతం త్వరలోనే నగదు జమ చేస్తామని చెప్పారు.
కావాలని రెచ్చగొట్టి చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. ప్రాజెక్టు ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. రేపు ప్రాజెక్టు చేస్తాము. అడ్డుకుంటే వస్తే మాత్రం మేము ఊరుకోము. లా ప్రకారం మేము కూడా పోతాము. ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాము, రిహాబిలిటేషన్ కూడా కంప్లీట్ చేస్తాము. ఇంకా తక్కిన 70 క్రోర్స్ కూడా వచ్చేస్తే అందరికీ 16 లక్షలు అనేది పడుతుంది. 25 ల్యాక్స్ అనేది నేను ఎట్లా పోరాడుతున్నాను, నేను ఫైట్ చేస్తున్నాను, అడుగుతున్నాను. ఉదండపూర్ వల్లూరులో కూడా తొందరగానే వస్తుంది. కానీ ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ 300 మంది ఎవరు ఇష్యూస్ గురించి అన్ని మేము ఖచ్చితంగా నేను ఫైట్ చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తాను.
భీమా ఎత్తిపోతల పథకంలో భాగంగా కొత్తకోట మండలం కానాయపల్లి వద్ద నిర్మించిన శంకర సముద్రం జలాశయం పనులను మంత్రి ఉత్తమ్ జూపల్లి పరిశీలించారు. ఆ జలాశయం ద్వారా 1,00,000 ఎకరాలకు సాగునీరు అందించవచ్చని, చిన్న చిన్న సమస్యలతో పూర్తి స్థాయిలో అందించలేకపోతున్నట్లు జూపల్లి ఉత్తమ్ దృష్టికి తెచ్చారు. జలాశయాన్ని పూర్తి చేయాలంటే పునరావాసం ప్రధాన సమస్యగా మారిందని, 300 కుటుంబాలకు అన్ని వసతులతో పునరావాసం కల్పించాల్సి ఉందని మాజీ మంత్రి చిన్నారెడ్డి ఉత్తమ్ దృష్టికి తెచ్చారు. పునరావాసానికి 75 కోట్లు, ఆనకట్టకు మరో 10 కోట్లు కేటాయిస్తే శంకర సముద్రం పూర్తి చేసి సాగునీరు ఇవ్వవచ్చని దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మంత్రికి వివరించారు. పునరావాసానికి ఏర్పాటు, కాలువల నిర్మాణానికి ఎంత ఖర్చు చేస్తే అదనంగా ఎంత ఆయకట్టుకు సాగునీరు అందించవచ్చో వారంలో నివేదిక ఇవ్వాలని కలెక్టర్ను ఉత్తమ్ ఆదేశించారు. అక్కడి నుంచి నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం నార్లాపూర్ వద్ద పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనులను ఉత్తమ్ పరిశీలించారు. అంజనగిరి జలాశయం హెడ్ రెగ్యులేటర్, సర్జిపూల్, ప్రధాన కాలువ, మహాత్మాగాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల డెలివరీ సిస్టమ్ను పరిశీలించారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో నిర్వాసితులైన బోడబండ తండా, హేమనాయక తండా, లచ్చునాయక తండా, అంజనగిరి నిర్వాసితులతో భేటీ అయ్యారు. న్యాయం చేయాలని నిర్వాసితులు కోరగా మానవతా దృక్పథంతో పరిశీలిస్తామని, త్వరలో కమిటీ వేసి సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తామని ఉత్తమ్ భరోసా ఇచ్చారు. కేఎల్ఐ పాలమూరు రంగారెడ్డి ప్రధాన కాలువల లైనింగ్ పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.